ట్యూ న్యూస్కి స్వాగతం మేడ్చల్ జిల్లా గట్టికేశ్వరి మున్సిపల్ పరిధిలో ఎన్ఎఫ్సీ నగర్లో బేరిత్ వర్షిప్ సెంటర్లో నిర్వహించిన ఫాస్టర్ అమ్మల సహవాస కూడిక ముఖ్య ప్రసంగి గురాలిగా ప్రేమకుమారి డేవిడ్ రాజ్ వారి వాక్య సందేశాన్ని అందించేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విశ్వాసం ద్వారా ఏదైనా సాధించవచ్చు ప్రతి స్త్రీ ప్రార్థనా జీవితం కలిగి ఉండాలని ఒకరికొకరు ప్రార్థించే తత్వం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలన్నారు ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ సునీత పాల్ వైస్ ప్రెసిడెంట్ సుఖా జ్యోతి సెక్రటరీ దార్ల ఎలిజబెత్ జాయింట్ సెక్రటరీ శైలజ ట్రెజరర్ కె మేరీ ముఖ్య సలహాదారు రెప్కస్ఎం నాతారి ఫాస్టర్ అమ్మలు స్త్రీలు అధిక సంఖ్యలో పాల్గొని నారు అనంతరం రిప్కస్యామ్ జన్మదిన వేడుకలు పీసీడబ్ల్యూ ఏజీఎం వారి ఆధ్వర్లో ఘనంగా నిర్వహించారు పీసీడబ్ల్యూ ఏజీఎం అధ్యక్షులు కాపు కుమార ఆపోస్తులు సురేంద్రపాల్ సుక్కా జాష్వా దార్లా విజయ్ పీసీడబ్ల్యూ ఏజీఎం వైస్ ప్రెసిడెంట్ పాల్గొన్నారు మన విశ్వాసము చల్లారిపోకుండా మన విశ్వాసాన్ని కాపాడుకోవాలని దేవుడి వాక్యములో సెలవిస్తూ ఉన్నాడు విశ్వాసాన్ని కాపాడుకోవాలి అందుకే అంటాడు విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టట అసాధ్యం అంట సా ఆయనకి అసాధ్యమైన ఏదైనా ఉందా ఏది లేదు సమస్తము ఆయనకి సాధ్యమైన దేవుడి వాక్యంలో సెలవిస్తా ఉన్నాడు కాబట్టి ఈ యొక్క స్త్రీ తన అంటదు కదా నేను విశ్వాసము కలదాన్ని మీరు తే చాలా రిఫరెన్స్ రాసుకున్నాను నేను మీరు ఎన్ని రాట్లకి స్టార్ట్ చేసేవాళ్ళు రాదు స్త్రీ అంట మొట్టమొదటిగా ఎలాంటి స్త్రీ అంటే ఆశీర్వదించబడిన స్త్రీ తర్వాత నడిపింపబడిన స్త్రీ నేను ఈ యొక్క బాధాలను మూడు ఈ నాలుగు అధ్యాయాలు చదివిన నేను అందులో కొంతమంది స్త్రీల గురించి చూస్తే ఆ విషయాలన్నీ గురించి పోల్చుకోవచ్చు ఆ స్త్రీ ఎలా ఉన్నదో చూస్తుంది వాక్యం బలవంతం చేస్తుంది బలవంతం చేస్తుంది బ్రతిమలా కిందకి మనం ఈ ఎవరిని ఆ యొక్క ఖై ఖైదీలు పారిపోయినప్పుడు ఎండిపోయినప్పుడు ఆయన సంఖ్యలు ఊడిపోయినప్పుడు ఆ యొక్క పౌలు సీలలు అలా సెరసార్లో ఉన్నప్పుడు వాళ్ళ ఆ యొక్క ఊరి పెద్దలందరూ కలిసి ఏమంటున్నారంటే ఈ ఊరిని విడిచి ఎండిపండు బలవంతం చేస్తున్నారట చూడండి మార్పు సువార్తలో కూడా మార్పు సువార్త ఐదో అధ్యాయంలో కూడా ఏమన్నా ఉంటుంది అండి చాలాసార్లు ఐదు సార్లు సార్లు ఉంటుంది పందులు పందులు ఉన్నప్పుడు ఆయన మామ బలవంతం అంట ఒక్క మాట చదవండి వాక్యము యోగు యోబు యోబు ముప్పై మూడు ఆ చేయమో ఇరవై అర్థమయ్యేది కదా మనందరూ బలహీనులు అంటారు కానీ మనమే బలం కదా మనం వెనకాల లేకుంటే పాస్టర్ సేవ చేయరు మన ప్రార్థన బలం లేకుంటే చెయ్యరు మనం సహకరించకపోతే చెయ్యరు కానీ అక్కడికి వచ్చేసరికి మరి పాస్టర్ పైచి ఉంటుంది దేవుడు మనం దీవించి ఆశీర్వదిస్తాడు ఇలా చెప్తారు అలాగే ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు తర్వాత బర్త్డే కార్యక్రమం మనబాబు గారికి కథిస్తుంది చెప్పండి ఆయన కావున వాడు ఆయన చూసి సంతోషించాలండి వాడు ఆయనను ఆయన వాడు ఆయన వాడిని కటాక్షించును ఏం చేశాడంట బ్రతిలాడుకుంటున్నారండి ఆమె ఏమంటున్నా స్త్రీ రండి మా ఇంటి దగ్గర బలవంతం చేస్తుంది ఆ స్త్రీ లాస్ట్ కొద్ది లూదియా గురించి కూడా ఆ యొక్క అధ్యయంలో పదహార అధ్యయం లాస్ట్ లో వచ్చిన కూడా వ్రాయపడింది దాన్ని చేసింది ఏమన్నాదంటే మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా ఇంటికి రండి అని బ్రతిలాడి తీసుకుని వచ్చినప్పుడు ఆ యొక్క వాళ్ళ సహోదరులందరూ వాళ్ళని ఆదరించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం ఆదరించే స్త్రీలుగా మనం ఉండాలి ఆ ఇచ్చే స్త్రీలుగా ఉండాలి మనం చదువుకుందాం ఈ వాక్యంలో నుండి నా ఇంటికి వచ్చి వేడి ఉండెడని వేడుకొని బలవంతము చేసింది తర్వాత ఆ యొక్క వాక్యం ఇప్పుడు చదువుకున్నాం శిష్యులు ఇప్పుడు చదివిన వాక్యమే గుణాలను మాకు తెలియపరిచి మరి అవి ఎలాగో ఉన్నదో మేము కూడా అలాంటి విషయాల్లో ప్రతి విషయంలో మేము ముందుకు వెళ్తాము ఈ సమయాన్ని మన ముందు మరి దైవ సేవకులు ఉన్నారు కొంతమంది దైవ సేవకులను ముందు ఆహ్వానిస్తాం దైవ సేవకులు పిసిడబ్ల్యూహెచ్ఈఎం ప్రెసిడెంట్ గారు కాపు కుమార్ గారు రెవరెంట్ కాపు కుమార్ గారు మన మధ్యలో ఉన్నారు గట్టిగా చప్పట్లు పడుతూ తన ఆహ్వానం కలుపుదాం వచ్చే వరకు పెట్టండి నువ్వే ఒక బహుమానమని ప్రభు ఈ దినమున పురస్కరించి నీకు స్తోత్ర నీకు కోట్లాది వందనాలు మేము చెలిస్తూ ఇన్ని ప్రభువాన్ అతని ఎన్నో కొని ముఖ్యంగా ఆ రిక్త గురించి నేను కొన్ని విషయాలు రేవరేడ్ రిక్నాశా మాతారి గారు నేను అత్తమ్మ అని పిలుస్తాను తన గురించి నేను కొన్ని విషయాలు మీ మధ్యలో చెప్పాలనుకుంటున్నాను తనకు నాకు ఉన్న సంబంధం ఒక రోజు రెండు రోజుల కాదు పది సంవత్సరాల నుంచి తనతో నేను స్నేహం కలిగి ఉన్నాను నేను ఇంటి రక్త సంబంధికురాలి కాదు నేను స్నేహితురాలి కాదు పుట్టినప్పటి నుంచి నా చుట్టాలు నా బంధువులు ఏది కాదు హైదరాబాద్ సర్వపక్షం కూడా నేను అభినందిస్తున్నాను విషయం వెరీ హ్యాపీ మొదట ఆ ఆరోగ్యంతో క్షేమంగా ఉండాలి ఆ మంచి తల్లి కొడుకులకు పోరాటం ఉంటుంది తెలుసా తల్లి కొడుకులకు పోరాటం ఉంటుంది మీకు తెలుసా సో మా ఇద్దరి ఎక్కువ పోరాటం ఉంటుంది మా పిన్నికి గెలవడానికి ప్రయత్నం చేస్తే పిన్ని మీద నేను గెలవడానికి ప్రయత్నం చేస్తా కానీ ఇద్దరిని మేము గెలుస్తాం దేవునికి పైన తన మంచి మనసు బట్టి నేను దేవుడికి అంతగా అనుబంధాలు చేస్తున్నా దేవుడు తనను దీవించి ఆశ్రయించి ఆరోగ్యం క్షేమంగా ఉంచి అనేకలకు అశ్చరకరంగా నిలబెట్టి ఆత్మచేత నింపబడి అనేక కార్యాలు జరిగించాలని మనసారా హృదయపూర్వకంగా కోరుతున్నారు ఈ సమయం మందు చాలా సమయమైంది కాబట్టి అధ్యక్షుల వారు ఒక గ్రీటింగ్స్ చెప్తే మనం ప్రేయర్ చేసి అది సమయం కూడా చాలా ఎక్కువ ఉంది కానీ తప్పదు మనకి చాలా మన శ్రీకృష్ణ నాథారి రేపు గారు ఈరోజు పనిచేసారు ఆయన సందర్భంగా అదేవిధంగా మొదటి మరి పిసిడబ్ల్యూహెచ్ కుడిక మరి చాలా అద్భుతంగా అందరు రావడానికి తెలుగు గ్రూప్ చూపాడు ఇంకా కొంతమంది రాలేకపోయారు మన పనుల వల్ల వాళ్ళు కూడా రావాలని కోరుకుంటా ఉన్నాం అవి ముఖ్యంగా ఈరోజు భర్తని జరుపుకుంటున్నటువంటి మరి దేవుని మరి సౌకరాలు ఆ వందల తొమ్మిది పదకొండు ప్రకారంగా నా వలన నీకు దీవాలను నీకు జీవిత సంవత్సరంలో అధికం ఇంకా అనేక జన్మదిన ఉత్సవాలను జరుపుకోవాలని ఈ విధంగా కోరుకుంటూ మరి ఆమె గురించి చెప్పాలంటే చాలా ఉంది కాబట్టి ఇంకా దేవుడు తన చర్యలో ఆత్మీయంగా అంతేకాకుండా ఆర్థిక పరంగా అన్ని విషయాలలో దేవుడు ఆమెను ఆశీర్వదించి మన పీసీ డబ్ల్యూహెచ్ఎంకు అదేవిధంగా మరి ముందు అన్ని రకాలుగా మన దేవుడు అభివృద్ధిలో చేయాలనే ఉద్దేశంతో మరి ఆమెకు మీ అందరి దేవెనలు మరి పీసీ డబ్ల్యూహెచ్ఎం తరఫున కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ మధ్యాహ్న సమయంలో మరి పేమచంద్రాన్ని పుట్టినరోజు సందర్భంగా మనం దేవుడి దేవుడిచ్చిన భాగ్యం వారికి ఉన్నటువంటి మాకు వారికి ఉన్నటువంటి మరి దేవుడి ఏర్పాటులో కలిసి ప్రయాణం చేయడము కొన్ని సంవత్సరాలుగా మేము చేసి ఉన్నాం మరి మాకు వారికి ఉన్న అనుబంధము తల్లి కొడుకుల సంబంధము మరి అదేవిధముగా మరి పంచర్య విధానంలో ఈరోజు నేను నిలబడడానికి కారణము మరి దైవచంద్రుడు ఎంతో స్ఫూర్తినిచ్చి ఈరోజు మమ్మల్ని నిలబెట్టాడు మరి దైవచంద్రాలు ఇరువురు కలిస్తేనే ఏదైనా కార్యం జరుగుతుంది మరి అటువంటి అనుభవంలో నుండి ఈరోజు ఈ అనుభవంలోనికి నిజముగా మరి ఎక్కడికో మరి ఎవరు ఎటు వెళ్ళిపోతారో తెలియదు మరి వారు వెళ్ళిపోతారు మేము వెళ్ళిపోతాము అన్న ప్రచారాన్ని దేవుడు తిరిపివేశాడు ఇద్దరిని సమీపంగా ఉంచాడు మా మధ్యలో దేవుడు సమీపంలో ఉన్నాడు అందుకే ఈ పుట్టినరోజు మరి చంద్రానికి మరి వెక్కమ్మ గారికి పాశమ్మ గారిని నిజంగా ఎప్పుడు కూడా పేరు పెట్టి పిలవలేదు ఈ దినము దైవ జనురాలు కాబట్టి మనము గౌరవించాలి బంధుత్వము తదుపరి తర్వాత దేవుని ఏర్పాటులో నిర్ణయించుకున్న దైవ జనులను దైవ చనురాలను మనము సత్కరించుకోవాలి గౌరవంగా మనం గౌరవిస్తూ గౌరవిస్తారు అదేవిధంగా దేవుని కార్యంలో ఇప్పటి వరకు మనం విన్నాం అనేక మంది చెప్పిన మాటలు